ప్రభును స్తుతించే వారిని, ఘనపరిచే వారిని, జిహ్వా ఫలము అర్పించే వారిని ప్రభువు దాటి వెళ్ళరు. వాక్యము చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటున్నప్పుడు ఆత్మ కార్యము జరుగుతుంది, కానీ ఆత్మ తాకిడి మీకు తెలియదు. కానీ మీరు హృదయపూర్వకంగా పాడేటప్పుడు, హృదయపూర్వకంగా ప్రభుని స్తుతించేటప్పుడు మీకు ఆత్మ మీలోనికి రావటం, మిమ్మల్ని బలపరచటం మీరు చూస్తారు. కాబట్టి ప్రభువుని ఒక విధంగా ఏడుస్తున్న ఒక చిన్న బిడ్డ, ఆ ఏడుపు ఎంత వరకు వినబడుతుందో వాళ్ళందరి దృష్టిని ఆకర్షిస్తుంది. చిన్న బిడ్డ ఏడవటం అంటే she commands or he commands all the other environment, hear me, I'm crying, నేను ఏడుస్తున్నాను, మీరెందుకు వినరు అని ఒక చిన్న బిడ్డ అరుపులో ఉన్న ఆ ఆజ్ఞను మనం అర్థం చేసుకుంటే, చూడండి, ఎవరో సంబంధం లేదు, అక్కడ ఒక బిడ్డ ఏడుస్తూ ఉంటే మీరు దాటి వెళ్తారా? మరి దేవుని దృష్టిలో మనం ఎప్పుడు చిన్న బిడ్డలమే కదా. మనము స్తుతించడం, మనం పాడటం, it's a command. ఒక కమాండ్ ని, ఒక ఆజ్ఞను జారీ చేయటమే. నేను ఏడుస్తున్నా, నేను పాడుతున్నా, నేను నిబ్బరముగా నిన్ను స్తుతిస్తున్నా, దాటి వెళ్తావేంటి, నువ్వు రావాలి నా దగ్గరకి అన్న కమాండ్ అందులో ఉంది. నువ్వు నోటితో చెప్పవసరంలా, ప్రభు నా దగ్గరకు రావాల్సిన అవసరంలా. నువ్వు స్తుతిస్తా ఉంటే, నువ్వు పాడుతా ఉంటే, నిబ్బరమైన హృదయముతో నీకు నీవు దేవునికి అర్పణగా, సజీవ యాగముగా నువ్వు సమర్పించుకుంటా ఉంటే నీ ప్రభువు నిన్ను దాటి వెళ్ళరు. నీ ప్రభు నీలోనికి వస్తారు. ప్రభు సహవాసమును నువ్వు అనుభవిస్తావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది మీరు విశ్వసించినట్లయితే ఇప్పుడే ప్రభు సన్నిధి మిమ్మల్ని ఆవరించి ఉన్నది. ప్రభు సహవాసం మీకు అబ్బును గాక. ఆయన ఆత్మ మీలోనికి వచ్చుట, మిమ్మల్ని ప్రభావితము చేయుట మీరు చూచుదురుగాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.